టైర్ దొబ్బేసింది ఫ్రెండ్స్. కృష్ణగిరి దాటిన తర్వాత సౌండ్ వస్తా అంటే దడదడ అని ఏమని నిలబెట్టి చూస్తే టైర్ మొత్తం లేచిపోయింది. చూడండి ఒకసారి ఎలా లేచిపోయింది అసలు. మొత్తం టైర్ అంతా పోయింది, చీలిపోయింది అసలు. అది సౌండ్ వస్తున్నది, ఈ సౌండ్కి ఏమి వినిపించింది అనమాట. బండి కూడా అంత ఏం షేక్ రాలే.
నమస్తే మేడం, హలో ఫ్రెండ్స్, నా పేరు వంశీ, నేను ఢిల్లీ ట్రావెలర్. బెంగళూరులో ola uber cab తోలుతుంటా. డేట్ వచ్చేసి 26వ తేదీ సోమవారము, ఫిబ్రవరి 2024. ముందుగా వచ్చేసి మనం వాటర్ బాటిల్ అన్ని పడేసుకున్నాము. సో నిన్న డ్యూటీ చేయలేదు, బాగా టైర్డ్ అయిపోతున్నాయి మధ్యాహ్నం, అందుకని చెప్పేసి కొంచెం రెస్ట్ తీసుకుంటున్నా అప్పుడప్పుడు. ఇప్పుడైతే మనం డ్యూటీ స్టార్ట్ చేయబోతున్నాం. సో డ్యూటీ స్టార్ట్ చేయబోయే ముందుగా ఒక చిన్న కప్పు టీ తాగేసి, మనకు మామూలు అలవాటే కదా, చిన్న కప్పు టీ తాగేసి డ్యూటీ స్టార్ట్ చేద్దాము.
టీ తాగడం అయితే అయిపోయింది. ఇప్పుడు ముందుగా వచ్చేసి 0 కిలోమీటర్ చేద్దాం. 0 కిలోమీటర్ అయితే చేసేస్తున్నాం. 0 కిలోమీటర్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి డ్యూటీ ఆన్ చేద్దాం ola uber. దాంట్లో మనకి మైనస్ బ్యాలెన్స్ చాలా ఉంది, అది కూడా చూద్దాం ఒకటేసారి ఏ దాంట్లో ఫస్ట్ వస్తుంది అనేది, ఎందుకంటే మైనస్ బ్యాలెన్స్ చాలా ఉంది కదా.
టైం వచ్చేసి 8:14 అవుతుంది. మనం ముందుగా వచ్చేసి ఓలా ఆన్ చేద్దాము. ఓలా అయితే ఆన్ అయిపోయింది. మైనస్ బ్యాలెన్స్ చూద్దాం. ఇందులో మైనస్ బ్యాలెన్స్ వచ్చేసి 576 రూపాయలు ఉంది. ఇప్పుడు ఊబర్ ఆన్ చేద్దాం. ఊబర్ కూడా ఆన్ అయింది. సో ఊబర్లో మైనస్ బ్యాలెన్స్ ఎంత ఉందో చూద్దాం. ఊబర్లో 1665 రూపాయలు ఉంది.
ఏ దాంట్లో ముందుగా వస్తుందో చూద్దాము, ఎందుకంటే రెండు దాంట్లోనూ మైనస్ బ్యాలెన్స్ ఉంది కదా. సో ఊబర్లో వచ్చేదైతే డౌటే ముందుగా, ఎందుకంటే చాలా మైనస్ బ్యాలెన్స్ ఉంది అందులో. కానీ చూద్దాం ఏ దాంట్లో ఫస్ట్ ఇస్తారా అనేది. మనకైతే ముందుగా ఊబర్లో బుకింగ్ వచ్చింది. ఇంత మైనస్ బ్యాలెన్స్ 1600 చిల్లర ఉంది, అయినా కూడా మనకు ఊబర్లో బుకింగ్ వచ్చింది. ఎంత దూరం ఉందో చూద్దాం. ఇప్పుడు
టైం వచ్చి 8:23 అవుతుంది. Let's go. 3 minutes ఉంది, 750 మీటర్స్ ఉంది.
బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాం. ఇంకా ఫస్ట్ బుకింగ్ అయితే అయిపోయింది. కొంచెం చూపించడానికి లేట్ అయింది, ఎందుకంటే మన సబ్స్క్రైబర్ కాల్ చేస్తాడు, అందుకని చెప్పేసి అతనితో మాట్లాడుతుంది. ఇంకో బుకింగ్ వచ్చిండే, సో అది తీసుకునే లోపల వెళ్ళిపోయింది. కొంచెం చిన్న చిన్న సందులు అనమాట, కొంచెం మెయిన్ రోడ్లోకి వచ్చే లోపల కొంచెం ఇబ్బందిగా ఉంది. అది కాక మన కస్టమర్తో మాట్లాడుతాం. ఇప్పుడు ఫస్ట్ బుకింగ్ ఎంత అయిందో చూద్దాము.
సో ఒక 20 నిమిషాల ముందు అనుకోండి, 8:55 అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ బుకింగ్ చూసేద్దాం. ఫస్ట్ బుకింగ్ ఇది వచ్చేసి గోషాట్ 18 నిమిషాలు 4.7 ఉంది. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ తీసుకునేది 148 రూపాయలు, మనకు వచ్చేసి 140 రూపాయలు ఇచ్చినారు.
బుకింగ్ అయితే ఎదురాలేదు, ఏదైనా వస్తే చూద్దాం. ఇంకా ఊబర్లోనే మళ్ళీ రెండో బుకింగ్ వచ్చింది, చూద్దాము.
8:59కి వచ్చింది. ఇక్కడ చూడొచ్చు పికప్ మార్టిన్. సో ఇక్కడ మనకి రన్ చూపించలేదు కదా, రన్ చూపినప్పుడు అంటే పికప్ లొకేషన్ పోవడానికి మనకి మ్యాప్ చూపిదు కదా. సో ఇలాంటిటప్పుడు ఇలా అనేసి, సో ఇట్లా మొత్తం ఈ యాప్ని పక్కన కనేసి ఓపెన్ చేస్తే మళ్ళీ మనకి రన్ చూపిస్తుంది.
సో ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడు రన్ చూపిస్తుంది, ఇక్కడ రన్ చూపిస్తుంది. ఎంత దూరం ఉందో చూద్దాం. 550 meters 2 minutes చూపిస్తుంది.
కస్టమర్లు మెసేజ్ మీద మెసేజ్ చేస్తున్నాడు. సో ఫస్ట్ వెళ్ళిపోదాం మనం వాడికి. ఫస్ట్ బుకింగ్ ఇప్పుడే జస్ట్ అయిపోయింది, దానికి ఎంత ఇచ్చినారో చూద్దాము.
9:28కి అయిపోయింది. సో దీనికి ఎంత ఇచ్చినారు చూద్దాం. ఇది వచ్చేసి ఊబర్ గో 22 నిమిషాలు 10 కిలోమీటర్లు. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 206 రూపాయలు ఇచ్చినారు. మనకు వచ్చేసి 165 రూపాయలు ఇచ్చినారు.
బుకింగ్ అయితే ఏది రాలేదు. ola uber అన్ని ఆన్లో ఉన్నాయి, ర్యాపిడో కూడా ఆన్లో ఉంది. ఏదైనా బుకింగ్ వస్తే చూద్దాం. ఇంకా ఊబర్లో మళ్ళీ మూడో బుకింగ్ వచ్చింది, ఎంత దూరం ఉందో చూద్దాము.
టైం వచ్చేసి 9:42 అవుతుంది. ఎంత దూరం ఉంది? Fast fast fast. So 2 minutes 700 meters.
Booking అయిపోయిన తర్వాత చూద్దాం. జస్ట్ మూడో బుకింగ్ కూడా ఇప్పుడే అయిపోయింది, దానికి ఎంత ఇచ్చినారో చూద్దాము.
టైం 9:54 అవుతుంది. ఎర్నింగ్స్ ఇది వచ్చేసి గో షాట్ 6 minutes 2.2 ఉంది. ఆన్లైన్ పేమెంట్ ఉంది. మనకు వచ్చి 99 రూపాయలు ఇచ్చినారు.
బుకింగ్ అయితే ఏది రాలేదు, ఏదైనా బుకింగ్ వస్తే చూద్దాం. ఇంకా అది కూడా ఓలాలో చిన్న బుకింగ్ వచ్చింది, ఎంత దూరం ఉందో చూద్దాము.
9:57కి వచ్చింది ఫస్ట్ బుకింగ్. ఇది ఎంత దూరం ఉందో చూద్దాం. 5 minutes 1.2 ఉంది.
బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాం, లేట్ చేయకూడదు, ఇంక వెళ్ళిపోదాము. ఈ బుకింగ్లో పోయేది షార్టే అనమాట, కానీ వాళ్ళు లోపల రమ్మంటున్నారు. లోపల బండి కట్టి కాదు, ఒకసారి మీరే చూడండి ఆ సందు ఎంత చిన్నగా ఉంటుంది, కానీ దాంట్లోకి రమ్మంటున్నారు. మనకు తెలుసు కదా పోదని. సో అలాంటి సమయాల్లో వాళ్ళు వస్తే రాని పోతే అని ఇక్కడ పలానా చోట నిలబడినామని చెప్పేసి లొకేషన్ చెప్పండి. వస్తే రాని లేకుంటే లేదు, క్యాన్సిల్ చేసుకోండి బుకింగ్. చూడండి మీరు ఒకసారి సందు ఎంత చిన్నగా ఉందనేది,
ఎంత సన్నగా ఉందో ఆ బండ్లన్నీ అడ్డం పెట్టినారట, దాంట్లోకి రమ్మంటున్నారు.
వాళ్ళే వస్తున్నట్లున్నారు వెనకాల, ఎక్కించుకొని వెళ్ళిపోదాము. ర్యాపిడోలో బుకింగ్ వచ్చింది, ఫస్ట్ బుకింగే, ఎంత దూరం ఉందో చూద్దాం. అది కూడా ఊబర్లో కూడా వస్తుంది బుకింగ్. ఇదెంత దూరం ఉంది, ఇదే మధ్యలో చిన్నది బుకింగ్, అది పెద్ద బుకింగ్, దాంట్లో పోదాం.
సో ఇది వచ్చేసి ఎంత దూరం ఉందో చూద్దాం. టైం వచ్చేసి 10:26 అవుతుంది. 2 minutes 600 meters.
Bookings లేదు కాబట్టి తొందర తొందరగా వెళ్ళిపోతా ఉండాలి. ఇప్పుడు వచ్చేసి ర్యాపిడోలో బుకింగ్ వచ్చింది కదా, దాన్ని చూడలేదు, వెంటనే ఇంకొక బుకింగ్ అడ్వాన్స్ బుకింగ్ వచ్చింది. సో అందుకని చెప్పేసి డైరెక్ట్ తీసుకున్నా, ఏం చూపించలేకపోయినా. ఇప్పుడు ఆ బుకింగ్స్కి ఎంత వచ్చిందో చూద్దాం మనం.
టైం వచ్చేసి 11:35 అవుతుంది. డీటెయిల్స్ పోదాం. రెండు బుకింగ్లు చేశాను, రెండు బుకింగ్లకి ఎంత ఇచ్చారు చూద్దాము. So all rates. So first booking వచ్చేసి ఇది వచ్చేసి 222 రూపాయలు. కిలోమీటర్లు ఎన్నన్నా చూద్దాము. కిలోమీటర్లు వచ్చేసి 12 కిలోమీటర్లు. సో నెక్స్ట్ బుకింగ్, ఇది నెక్స్ట్ బుకింగ్, ఇది కిలోమీటర్లు చూద్దాం.
ఇది కిలోమీటర్లు వచ్చేసి 15 కిలోమీటర్లు మనకు వచ్చేసి 264 రూపాయలు ఇచ్చినారు. ఇది జీరో కమిషన్ అనమాట.
సో ola uber రెండు ఆఫ్లో ఉన్న ఆన్ చేసుకుందాము. అంతకన్నా ముందు కొంచెం ఆకలి వేస్తుంది, కడుపులో ఏమైనా తినేసి డ్యూటీ స్టార్ట్ చేద్దాము ఫస్ట్. ఎందుకంటే అప్పుడు తిందాం అనుకున్నా కానీ అప్పుడు ఆకలి కాలేదు, ఇప్పుడు ఆకలి అవుతుంది. అందుకే ఏదో ఒకటి ఉండే ఉంటుంది ముందరికి వెళ్తే. కరెక్ట్గా వచ్చేసి నేను ఇప్పుడు రామూర్తి నగర్ ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాను. ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఇప్పుడు ఊబర్లో సేలం అవుట్ స్టేషన్ వచ్చింది, కానీ అందులో చూపించిన అమౌంట్ మనకు వర్త్ కాదనమాట. అందుకే ఆడికి ఎక్కువ ఇస్తానని సరే ఎక్కువ ఇస్తానంటే వస్తానని చెప్పాను. సరే మేము ఎమర్జెన్సీకి పోవాలా రాండి సార్ అని చెప్పారు. సరే మేడం మాట్లాడాలి, నేను అమౌంట్కి అయితే రానన్నారు. సరేలే మీరు ఇటు రాని మాట్లాడదామన్నారు. సరే ఇప్పుడు ఆడికి వెళ్తున్నా, ఏంటి ఏమనేది మాట్లాడతాను నేనైతే ఇప్పుడు ఆడికి వెళ్ళి. సో ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను నేను. ఈ బుకింగ్ వచ్చేసి మనకి యాక్చువల్లీ 3500 నుంచి 3800 లోపల చూపిస్తుందిలే. సో అందుకని మనకి అమౌంట్ అయితే గిట్టుకోడు, పోయి వచ్చేకి 400 కిలోమీటర్లు వస్తుంది, మనకి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకని నాకు అమౌంట్ అయితే సెట్ అవ్వదు, రాండి మాట్లాడదామని చెప్పాను. ఒకవేళ వాళ్ళ అమౌంట్ సెట్ అయితే గినా వెళ్తాను, లేదంటే గినా లేదంతే ఇంకా. సో ఒకవేళ ఓకే అయితే గినా చూద్దాం ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఏంటి అనేది మీకు ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను, ఎన్ని టోల్స్ వచ్చినాయి అనేది. మర్చిపోయాను నేను స్క్రీన్ షాట్ తీసుకున్నా దాన్ని. ఆడ యాక్చువల్లీ 2900 నుంచి 3500 వరకు చూస్తాను. ఇదంతా వర్కౌట్ అవ్వదు అనమాట మనకి. రాండి ఒకసారి మాట్లాడదామని చెప్పాను, కిందకి వస్తున్నారు చూడొచ్చు మీరు. ఇక్కడ స్క్రీన్ షాట్ తీసి పెట్టాను నేను,
చూడొచ్చు ఇక్కడ. అసలు ఈ అమౌంట్కి ఏ వర్తే కదా, 200 కిలోమీటర్లు ఊరినే పోయేదానికి ఇస్తే వచ్చేదానికి ఏం చేయాలి మనము. అందుకని చెప్పేసి నేను కిందికి రాని మాట్లాడదాం. ఓకే అయితే పోయేది 12:53కి వచ్చింది.
ఇంత తక్కువ అమౌంట్ పోవాల్సిన అవసరం లేదు మనకి, అంత రిస్క్ చేసి అటు పోయి రిటర్న్ బుకింగ్ అయితే రాదనమాట, చాలా వేస్ట్. ఎంత తక్కువ ఇస్తాడంటే అంత తక్కువ ఇస్తాడు కాబట్టి మనకు అవసరం లేదు ఆ బుకింగ్. సో వస్తాడు ఒకసారి మాట్లాడి చూద్దాం ఏమవుతుంది అనేది. ఇంకా లేదా మనకి సెట్ కాలేదంటే మనం క్యాన్సిల్ చేసి మామూలు బుకింగ్స్ చేసుకుంటాం సిటీలో అంతే. కస్టమర్ అయితే వచ్చి మాట్లాడిపోయినాడు. ఇప్పుడు టోటల్ వచ్చేసి టోల్ గేట్స్ ట్యాక్స్ అన్నీ మాట్లాడినాను, 6000 రూపాయలకు మాట్లాడినాను, టోల్స్తో సహా ట్యాక్స్ విత్. సో అంతా కలిపి మనం కిలోమీటర్ 11 రూపాయలు మాట్లాడినాను. ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళు వచ్చేదాకా మనకు డౌటే, వచ్చిన తర్వాత ఓకే అయితే గిన వెళ్దాము. మనం అంత ముందుగా ఎన్ని కిలోమీటర్లు సిటీలో తిరిగినామో దాన్ని చూసుకుందాం ఒకసారి.
ఇప్పటికైతే 67.5 కిలోమీటర్లు తిరిగినాము.
సో ఒకవేళ వెళ్ళేది కన్ఫామ్ అయితే గిన నేను 0 కిలోమీటర్ చేస్తా, మనం పోయి వచ్చింది అంత ఎంత ఖర్చు అయింది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఎంత ఖర్చు వచ్చింది ఏంటి అనేది, ఎన్ని టోల్స్ పోయినాయి, ఎక్కడెక్కడ ఏమనేది ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను.
సో ఇప్పుడే జస్ట్ కస్టమర్ క్యాన్సిల్ చేసినాడు, క్యాన్సిల్ చేయమంటే బుకింగ్.
ఎందుకంటే మనకు ఊబర్లో పోయామంటే మనకి గిట్టుకోదు, వాళ్ళకి ఎమర్జెన్సీ ఉందంట. సో ఆయన 12 రూపాయలు చెప్తే 11 రూపాయలు అన్న 10 రూపాయలు అన్నాడు. సారీ సార్ కుదరదన్నాను. సో మీ ఎమర్జెన్సీ అని చెప్పి నేనేం ఎక్కువ అడగలేదు, ఉన్నది చెప్తున్నా అని చెప్పేసి మాట్లాడినా. సో ఇంగ్లీష్ మనకు అంత మేనేజ్ చేయలేము ఇంగ్లీషు, సర్లే అని చెప్పేసి ఏదో మాట్లాడినాం మొత్తానికైతే. ఇప్పుడైతే మనం వాళ్ళు వచ్చిన తర్వాత ఒకవేళ వస్తే గిన 0 కిలోమీటర్ చేస్తా. సో ఎక్కడన్నా టీ తాగడానికి నిలబెడితే అక్కడ ఉన్న విషయం మొత్తం ఏమైనా ఉంటే మాట్లాడతాను నేను. సో కస్టమర్లు అయితే వచ్చినారు ఫైనల్లీ, లగేజ్ అంతా పెట్టేసినాను. ఇప్పుడు మనం 0 కిలోమీటర్ చేద్దాము.
సో ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఏంటనే తెలుస్తుంది అనమాట, అందుకోసం 0 చేస్తున్నా. 0 అయిపోయింది.
లగేజ్ అంతా పెట్టేసినారు, వాళ్ళు వచ్చి కూర్చోవడమే. ఇంకా మధ్యలో ఎక్కడన్నా టోల్స్ ఎంత వచ్చినాయి అనేది మాట్లాడుకుందాము.
சாயங்காலம் 8 மணிக்கு பேசுவோம் டாடி நாங்க.
தானே என்ன ஒரு ஆச்சரியமா இருக்கு. நல்லா இருக்கேன்னு சொல்கிறாங்களா?
డీజిల్ వచ్చి నిలబెట్టిన 2500 డీజిల్ వేయిస్తున్నాను ఇప్పుడు. 3000 క్యాష్ ఫోన్పే చేసుకున్నా, డీజిల్ వేసుకుంటున్నా ఇప్పుడు. ఇక్కడ డీజిల్ అయితే అయిపోయింది 2500కి బ్రో.
ఇది వచ్చేసి ఫస్ట్ టోలు 35 రూపాయలు అత్తిబేలే. రెండో టోల్ గేట్ ఇది 85 రూపాయలు కృష్ణగిరి టోల్ గేట్ ఇది. మూడో టోల్ గేట్ ఇది 120 రూపాయలు టోల్ గేట్ వచ్చేసి తుప్పూరు టోల్ ప్లాజా ఇది. ఇది నాలుగో టోల్ గేటు 95 రూపాయలు ఒమ్మలూరు టోల్ ప్లాజా ఇది.
మొత్తానికైతే సేలంలో డ్రాప్ అయిపోయింది. జస్ట్ ఇప్పుడే ఇంకా డ్రాప్ చేశాను. డ్రాప్ చేసుకొని ముందుకు కదిలినాను. సో యూటర్న్ చేసుకోవాలి. అమౌంట్ అయితే ఇంకా మనోడు ఇంకా పోకనే పే చేసేసినాడు. ఇంకా ఒక 2 కిలోమీటర్లు ఉన్నట్లనే ఫటాఫటా కొట్టేసినాడు. సో విషయం ఏంటంటే ఇక్కడ అర్జెంట్ వాళ్ళు పోల్సింది, హార్ట్ అటాక్ వచ్చి వాళ్ళ రిలేటివ్స్ ఎవరో చనిపోయినారనమాట. మనం ఇంకా అవన్నీ అడిగే కాదు కదా, సో అందుకని చెప్పేసి మాట్లాడుకున్నాం, ఫట్టని వచ్చేసినాం. ఇప్పుడైతే కిలోమీటర్లు చూద్దాము, కిలోమీటర్లు ఎన్నైనా అనేది టోల్ గేట్లది ఎంత లాస్ట్లో చూద్దాం. ఫస్ట్ ఇప్పుడైతే కిలోమీటర్ చూద్దాము, మళ్ళీ రిటర్న్ పోవాలి కదా. ఇక్కడ చూద్దాం ఒకసారి ola uber ఆన్ చేసి చూస్తాను. ఆన్ అయితే గిన పర్లేదు, ఆన్ కాకపోతే గిన ఏం చేసేయలేదనమాట. సో వేరే స్టేట్కి వచ్చినప్పుడు ola uber ఆన్ కావు. ఒక స్టేట్లో మనం రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఊబర్లో నాకు తెలిసి ఊబర్ ఆన్ అవ్వచ్చు అనుకుంటున్నా. ఊబర్ కానీ ఏదో సంథింగ్ ఏదో ఒకటి అయితే అది నేను చూసినాను. చూద్దాం ఒకసారి ట్రై చేద్దాం. ఇప్పుడైతే చూడొచ్చు, కరెక్ట్ టైం వచ్చేసి తెల్లవారుజామున 4:46 అవుతుంది. కిలోమీటర్లు వచ్చి 206 కిలోమీటర్లు తిరిగినాము. ఇప్పుడు వచ్చేసి అసలు ఎక్కడే కానీ ఒకే ఒక చోటు ఇంకా 25 కిలోమీటర్లు ఉందన్నంగా బండి స్టాప్ చేసి ఉచ్చకపోయినాం అంతే. ఇంక అంతమించి ఏం చేయలేదు, టీ కానీ తాగలేదు, అసలు ఎక్కడే కానీ నిలబెట్టలే, చక్కగా కొట్టుకొని వచ్చేసినాను. కరెక్ట్గా మనకి 4 అవర్స్ ఎస్టిమేషన్ చూపించింది. మనం ముందునే వచ్చేసాము, ఎంత అర్ధ గంట సేపు ముందునే వచ్చేసాము మనము, అంటే 3.5 గంట సేపు పట్టినట్టు మనకి. సో ఇంక ఇప్పుడు ola uber ఆన్ చేసి చూద్దాం, అది ఆన్ అయిందంటే గిన ఏదో దాంట్లో బుకింగ్ రావచ్చు రాకపోవచ్చు. ఇప్పుడు ఆన్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చిన్న కప్పు టీ తాగల్లా. అసలు టీ మనకి టీ అంటే చాలా ప్రాణం కదా, దాన్నే తాగలేదనమాట. సో ఇప్పుడు ఫస్ట్ ఒక చిన్న కప్పు టీ తాగదాం ముందు రేడన్నా.
అదేంటోనండి అసలు, చాలాసార్లు నేను ట్రై చేశాను, ఊబర్ ఒక్కటే ఆన్ అవుతాండి వేరే స్టేట్కి పోతే. ఇప్పుడు ఏంటో ola uber రెండు ఆన్ అయినాయి అసలు, చూడండి మీరేను.
4:49 అవుతుంది. సో ఇప్పుడు ఊబర్ ఆన్ అయింది. సేలంలో ఉన్న కరెక్ట్గా మీకు అక్కడ చూసి ఉంటుంది మ్యాప్లో, దాంట్లో కూడా సేలం అని. ఇది కూడా ఆన్ అయింది కరెక్ట్గా, ఇది కూడా ఆన్ అయింది. సేలంలో ఉన్నాను కరెక్ట్గా, ఇదో సేలం అని చూస్తుంది ఆన్ అయింది. ఇప్పుడు ఆన్లైన్లో ఉంది, అక్కడ చూడొచ్చు. ఊబర్ కూడా ఆన్లైన్లో ఉంది. ఇదో సేలం, ఈడ పడుతుంది చూడండి, ఫైండింగ్ ట్రిప్స్ అంట.
ఏమో చూద్దాం, ఒక 5 గంటల వరకు చూద్దాం. ఒక 10-20 నిమిషాలు ఉంటే గిన వచ్చేస్తే బుకింగ్స్, లేకుంటే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన కప్పు టీ తాదాము, అప్పుడే తాదాం అనుకున్నాం, ఇది ఆన్ చేసి చూద్దామని చెప్పి ఆన్ చేసినాను.
ఇప్పుడే టీ తాగేసినాను, సూపర్గా ఉంది. తమిళనాడులో మాత్రం టీ చాలా చాలా బాగుంటుంది. తమిళనాడు వస్తే టీ తాగడం మర్చిపోకండి, చాలా బాగుంటుంది ఇక్కడ అసలు. మధ్యలో చాలాసార్లు నిలబెట్టాల్సింది నేను, మామూలుగా అయితే 50 కిలోమీటర్కి ఒకసారి నిలబెడతా అంటే. సో ఇంక వీళ్ళకి అర్జెంట్ కదా, సో చనిపోయినారు కాబట్టి వాళ్ళు నిలబెట్టుకుంటూ వచ్చే కాదు మనకి, అందుకని చెప్పేసి తొందరగా వచ్చేసినాను. కాబట్టి ఇప్పుడు మనం బయలుదేరదాం. ఇంకా బుకింగ్ అయితే ఏది రాలేదు. సో ఆ బుకింగ్ కోసం నమ్ముకుంటే కాని పని, మనం వెళ్ళిపోదాం. ఇప్పుడు దావలో ఏదన్నా వస్తే తీసుకుంటా. నాకు తెలిసినంత వరకు మనకి హొసూరు వరకు డౌటే, మధ్యలో వస్తే రావచ్చు చెప్పలేము, కానీ పోదాం. ఇప్పుడైతే బయలుదేరదాం. ఇంకా
ఫ్రెండ్స్ మనదైతే టైర్ దొబ్బేసింది ఫ్రెండ్స్. కృష్ణగిరి దాటిన తర్వాత సౌండ్ వస్తా అంటే దడదడ అని ఏమని నిలబెట్టి చూస్తే టైర్ మొత్తం లేచిపోయింది. చూడండి ఒకసారి ఎలా లేచిపోయింది అసలు, మొత్తం టైర్ అంతా పోయింది, చీలిపోయింది అసలు. అది సౌండ్ వస్తున్నది, ఈ సౌండ్కి ఏమి వినిపించింది అనమాట. బండి కూడా అంత ఏం షేక్ రాలే, బాగా కింద కూర్చుంది కరెక్ట్గా, మొత్తం ఇక్కడంతా లేచిపోయింది. సో ఈరోజు వచ్చిన ఇన్కమ్ మొత్తం దొబ్బేసింది. ఇప్పుడు అయితే మన దగ్గర ఇంకా టైర్ తీసుకోవడానికి కూడా లేదు డబ్బులు, దీనికే సరిపోతుంది మొత్తం అంతా. అది ఎలా పంచర్ అయిందో కూడా తెలియదు నాకైతే, ఎలా పోయిందో తెలియదు, మొత్తం చీలిపోయింది టైర్ మొత్తం. ఏమంటే మన లక్కీగా ఇక్కడే ఉంది ముందర అది గ్యాల్ మిషను. చూద్దాం అది. ఇప్పుడు మన దగ్గర స్టెప్నీ ఉండాలి, ఆ స్టెప్నీ పని చేస్తుందో కానీ తెలియదు. బెంగళూరు దాకా పోతే బెంగళూరులో వేరే టైర్ కాల్సిన తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే చూద్దాం, స్టెప్నీలో గ్యాల్ లేదు, గ్యాల్ పెట్టించుకొని చూద్దాము.
బ్యాడ్ టైం అంటే ఇదేనేమో. నైట్ అంతా కష్టపడి అంత దూరం పోయి వస్తే మిగిలిండే అంత డబ్బులు ఈడైపోయింది. ఏం చేయమంటావు, ఏం చేసేకి లేదనమాట. సో ఇప్పుడు టైర్ తీసుకోవాలన్నా కూడా 4500 కావాలి డబ్బులు, ఏం చేసేకి లేదు. చాలా దారుణమైన పరిస్థితుల్లో ఇలాంటివన్నీ జరుగుతుంటే, సో కట్టాల్సినవి మనము చేయాల్సినవి అసలు ఏం మిగులుతాయి చెప్పండి. డీజిల్కి పోయి మిగిలిండేది అంతా ఇంకా డైలీ కట్టేవి ఉన్నాయి, మన ఫైనాన్స్ కట్టాల్సినవి ఉన్నాయి. చాలా దారుణం అంటే దారుణం. ఇప్పుడైతే టైర్ ఉడికేసి గ్యాల్ ఆడబెట్ట, ఫస్ట్ స్టెప్నీ ఉంది కదా, స్టెప్నీ గ్యాల్ పట్టిస్తే నిలబడుతుంది లేదు చూడాలా, అది కూడా అంతంత మాత్రమే ఉంది. ఇక్కడ నా అదృష్టం ఏంటంటే కరెక్ట్గా గ్యాల్ మిషన్ ఉన్న చోటే అది టప్ టప్ అని సౌండ్ వినపడింది, లేకుండా ఏంటికినా పోయేది అసలు. నేను నిజంగా చెప్తున్నాను, 120 110 స్పీడ్ మీద వస్తాను నన్ను, అయినా కూడా అది బండి షేక్ అనేది రాలేదు, అసలు షేకే రాలేదు. సౌండ్ వస్తుంటే నాకు అర్థమైంది, కానీ పూర్తి టైర్ కింద కూర్చున్నా కూడా నాకు అర్థం కాలేదన్నమాట. బండి షేక్ అని రాలేదు, అంత 110 120 స్పీడ్ మీద వస్తున్నా కూడా నాకే ఆశ్చర్యం అవుతుంది అసలు. అట్లీస్ట్ షేక్ అన్న వాళ్ళు షేక్ కూడా కాలేదన్నమాట. కానీ ఏమోలే, ఏదైనా మన మంచిగా జరిగింది కదా. సో ఇక్కడికి వచ్చిన సౌండ్ వస్తే సౌండ్ ఏమొస్తుందని చూస్తే టైర్ మొత్తం కింద కూర్చుంది. ఇప్పుడైతే మనం స్టెప్ని గ్యాల్ పెట్టించుకొని చేంజ్ చేసుకుందాము. మొత్తానికైతే అట్లా పడి ఇట్లా పడి ఇప్పుడు వచ్చాడు ఆయన గంట సేపు తర్వాత గ్యాల్ పెట్టించుకున్నాను. సో మన దగ్గర ఉన్న టైర్ మాత్రం అంతంత మాత్రమే, దానికి 2 పంచర్లు ఉన్నాయి, చిన్న చిన్నవి ఒక 7-8 పంచర్లు ఉంటాయి. చూడండి నా కర్మ ఎట్లా ఏడిచిందంటే అట్లా ఏడిచింది. ఒకసారి చూడండి ఎన్ని పంచర్లు అయినా మీకు అర్థమవుతుంది. చూడండి ఎన్ని పంచర్లు అయినాయో. సో 2 వేసినాను కదా, దాని పక్కన ఈడొకటి ఈడొకటి, ఈడే రెండు పంచర్లు. సో మళ్ళీ ఇటు సైడ్ ఒకటి, ఈడొకటి, సారీ ఇది ఈడొకటి, ఇది ఈడొకటి పోతుంది, బుడకలు వస్తుంది, ఈడొకటి వస్తుంది, ఈడొకటి వస్తుంది, ఈడొకటి వస్తుంది. ఇది నా కర్మ ఇట్లా ఏడ్చింది. 2+ టైర్ కూడా పోయి ఇట్లా వేసింది. అన్నీ ఒకే చోటే దగ్గర దగ్గర. ఈడ కూడా ఒకటి ఉంది, ఈడ కూడా ఒకటి ఉంది. 1 2 3 4 5 6, ఈడ ఒకటి చిన్నగా పోతుంది. 7 8 9 10, ఈడ ఒకటి, 12 13 14 15. బెంగళూరు దాకా పోతే చాలు నాకు, ఆడ ఏదో ఒకటి టైర్ సెకండ్స్లో తీసుకోవచ్చు. సో 15 పంచర్లు అంటే ఆడ కావాలి, అవి 2 16 17 పంచర్లు. మన అమ్మ జీవితం బా, నాకైతే పిచ్చ కోపం వస్తుంది. ఎందుకంటే తప్పదు ఇంకొకసారి ఇట్లా జరుగుతుండే. ఇంకోటి విషయం ఏంటంటే మన దగ్గర టూల్ కిట్ అన్నీ ఉన్నాయి కాబట్టి పంచర్ వేసుకోవడానికి వచ్చావైనా, లేకుంటే అదే పంచర్ కాడ ఏళ్ళన్నా మళ్ళీ 200. ఇప్పుడు గ్యాలు పెట్టినందుకు 20 రూపాయలు తీసుకున్నాడు, మామూలుగా 5 రూపాయలు తీసుకున్నాడు, అట్లా అలా 10 తీసుకోండి, కానీ 20 రూపాయలు తీసుకున్నాడు. మన దగ్గర టూల్ కిట్ ఉంది కాబట్టి పంచర్ వేసేసుకున్నాం. చూడొచ్చు మీరు కావాలంటే పంచర్ వేసిండేది కూడా. టూల్ కిట్ అన్ని ఈడే పెట్టినాం, పంచర్ బత్తీలు అన్నీ మన దగ్గర రెడీగా ఉన్నాయి కాబట్టి వేసేసుకున్నాము. సరే ఫ్రెండ్స్, లేట్ అవుతుంది, ఫస్ట్ వేసేసుకుందాం. ఈడే గంట సేపు టైం వేస్ట్ అయింది. సిటీలో పోతే గిన మనకి హొసూరు పోతే ఏదో ఒకటి బుకింగ్ రానే వస్తుంది, దాని నుంచి తీసుకొని పోయి బుకింగ్ ఏదో ఒకటి ఎత్తుకొని పోయేసి సిటీ సెంటర్లో పోయి మనకి టైర్ ఏదో సెకండ్స్లో ఒకటి తీసుకుందాము. లేట్ అవుతుంది, ఫస్ట్ టైర్ బిగించేయాల. జాకెట్ రెడీగా పెట్టినాను, జాకెట్ రెడీగా పెట్టినాను, ఎత్తేసి టైర్ మార్చేయడం. ఇంకా టైర్ అయితే మార్చేసినాను. ఈ టైర్ ఇలా ఒకటేసారి మొత్తం అంటే కింద కూర్చోవడానికి కారణం ఏంటి అంటే చూపిస్తా చూడండి, ఎంత డేంజర్ అంటే అంత డేంజరు. ఆ పీసులు ఎలా వచ్చి పడతాయో రోడ్ల మీద కానీ తెలియదు, ఒకసారి చూడండి మీరేను. నాకైతే ఇక్కడ పిచ్చ కోపం వస్తుంది, ఏంట్రా మంచి ఇంకా 40,000 30,000 తిరుగుతుంది కిలోమీటర్లు, అట్లాంటిది మంచి టైర్ పోయింది, చాలా బాధ వేస్తుంది నాకైతే గిన. చూడండి ఏంటి కారణం అనేది మీకే తెలుస్తా, చూపిస్తా.
చూడండి, ఇక్కడ ఒక బొక్క, ఇక్కడ ఒక బొక్క, ఈడ రెండు బొక్కలు, ఈడొకటి ఈడొకటి, టోటల్ 3 బొక్కలు. ఈ 3 బొక్కలు పడ్డానికి కారణం ఏంటి అంటే ఇక్కడ కనిపిస్తుందా, ఇదో రేకు మాదిరి ఉంది, ఇది ఏమనేది అర్థం కాలేదు. అదొకటి, తర్వాత మళ్ళీ ఇంకొకటి, అది ఎక్కడుంది, ఇది ఎక్కడుంది, శంకు చక్రం మాదిరి రౌండ్గా దిగబడింది చూడండి. ఇదే కారణము ఒక్కటేసారి పోవడానికి. సో మొత్తానికైతే మన టైర్ అయితే దొబ్బేసింది. టైర్ అయితే చేంజ్ చేసేసిన. ఇప్పుడు చాలా బాధ వేస్తుంది. ఇంకా 30-40 వేల కిలోమీటర్లు తిరుగుతుంది, అట్లాంటిది పోయింది. సరే పోయింది పోయింది, ఇంకేం చేయలేం కదా, మంచిదే. కానీ ఇక్కడ ఏంటంటే హైలైట్, 120 స్పీడ్ మీద ఉన్నా కూడా నాకు అసలు బండి అనేది షేక్ రాలేదు చూడు, అది నాకు వండర్ అనిపించింది. అదే వేరే బండి ఏంటి ఈ వాటికి 3-4 పల్టీలు కొట్టి మనిషి బతకనన్నా బతుకుతాడు, లేకుంటే ఒకటేసారి పైన కన్నా పోతారు. అలాంటి సంఘటనలు చాలా జరిగాయి. సో చాలా అదృష్టం అని చెప్పుకోవాలా. మొత్తానికైతే టైర్ ఒకటే పోయింది, మనకేం అంతమించి ఏం కాలేదు, చాలా అదృష్టం మనకు చెప్పుకోవాలా. సో బోల్టాలు ఒకటి టైట్ చేసేసి ఇంకా వెళ్ళిపోదాం, లేట్ చేయకూడదు. ఇంకా
మనకైతే రన్నింగ్లో పోతున్నట్లే మనకు బుకింగ్ వచ్చింది ఊబర్లోను. ఇంకా 16 కిలోమీటర్లు ఉంది హొసూరు, అయినా కూడా మనకు ముందునే బుకింగ్ వచ్చింది. చూడొచ్చు, ఊబర్లో వచ్చింది.
టైం వచ్చేసి 8:06 అవుతుంది. చూడొచ్చు, ఇక్కడ హొసూరు ఇక్కడ ఉంది, మనం ఇంకా ఇక్కడ ఉన్నాం, ఇది ఇక్కడ ఉన్నాం. ఇక్కడి నుంచి అది చుట్టుకొని చుట్టుకొని కొంచెం దూరం చూస్తుంది, 16 కిలోమీటర్లు చూపించింది అక్కడ. అర్ధ గంట పోవాలి ఇంకాను. 28 చూస్తాను. ఏమంటే అది అక్కడ చుట్టుకొని చుట్టుకొని చూస్తాను అనమాట. అది చూడొచ్చు, ఇట్లా ఇదంతా చుట్టుకొని చూస్తుంది కాబట్టి అందుకే అంత దూరం చూస్తుంది.
పోదాం, అటు వేదంగా ఉంటుందో పోతుందో తెలియదు. సో మెసేజ్ చేసినాడు.
At Hosur Railway Station.
Hosur railway station అంట. పోదాము, లేట్ చేయకుండా పోదాం. మిసైల్ మీద మిసైల్ చంపుతున్నాడు.
నేనైతే రైల్వే స్టేషన్కి వచ్చినాను. కానీ ఇక్కడ ఏంటంటే ఇది బ్యాక్ సైడ్ అంట, back side gate, front side gate పోవాల. అది కరెక్ట్ మ్యాప్ చూపిలే కదా, నా టైం ఏందో నాకే అర్థం కాలేదు. అర్ధానికి అర్థం ఆపోజిట్ చూపిస్తుంది ఇది. సో 15 కిలోమీటర్లు ఉంటే 32 కిలోమీటర్లు చూపిస్తుంది. అన్నీ డబుల్ డబుల్ ఈరోజు. మళ్ళీ ఇప్పుడు అట్లంతా చుట్టుకొని రాలా. నేను చెప్పాను కరెంట్ లొకేషన్ పెట్టండి, వాట్సాప్ చేయండి అన్నాను. వాట్సాప్ నెంబర్ తీసుకుని హాయ్ అని పెట్టాను. సరే ఇప్పుడైతే కరెంట్ లొకేషన్ పెట్టినారు మనకి. కస్టమర్ దగ్గర పోదాము, లేట్ చేయకుండా. ఎంత ఇస్తారు ఏంటనేది తర్వాత చూద్దాము. నేనైతే ఇప్పుడు ఫ్రంట్ గేట్ పోదామని చెప్పేసి వస్తా అంటే అక్కడ ఒకటి అండర్ పాస్ ఉంది. సో అక్కడ పోతే అక్కడ రాళ్ళన్నీ అడ్డం వేసినారు, పోవడానికి లేదు. ఇక్కడికి వస్తే మెయిన్ రూట్ ఇది, మెయిన్ రోడ్ కూడా క్లోజ్ చేసి పడేసినారు. అందుకే ఫోన్ చేసి చెప్పిన ఇక్కడ రాండి లొకేషన్ పెడతా అన్నాను. సో లొకేషన్ అయితే పెట్టినా, నేను వస్తాను అన్నాడు. చూడండి మీరే ఒకసారి, మొత్తం బ్లాక్ చేసినాడు. ఇక్కడ పెద్దది ఏదో వర్క్ జరుగుతుంది. ఇక్కడ వచ్చి టిప్పర్ కూడా నిలబడింది ఇక్కడ, మొత్తం అంతా బ్లాక్ చేసినారు అక్కడ పోవడానికి లేకుండా.
ఇప్పుడైతే లొకేషన్ సెండ్ చేసిన, వస్తే పికప్ చేసుకుందాం, లేకుంటే క్యాన్సిల్ చేసి వెయిట్ చేసి ఏదో బుకింగ్ రానే వస్తుంది. ఇందాక ఓలాలో వచ్చిండే, బట్ కానీ అది ఎత్తుకునే లోపల లేట్ అయిందని చెప్పేసి వెళ్ళిపోయా. లేకుంటే ఈ బుకింగ్ ఎప్పుడో క్యాన్సిల్ చేసిందో పాపం. అది కాక అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తున్నారు కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాలి, అందుకని చెప్పేసి నేను క్యాన్సిల్ చేయలేదు. ఇప్పుడు కొంచెం చెప్పాము, మనం అన్ని ప్రయత్నము చేసినాము. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఉన్న చోట చుట్టుకొని పోవాలంటే 7-8 కిలోమీటర్లు పోవాలా. సో అది చాలా లాంగ్ అని చెప్తున్నారు, వీళ్ళే చెప్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు లోకల్లో. ఇక్కడ పెట్టండి, ఇక్కడ వాకబుల్ డిస్టెన్సే వస్తారని చెప్పినారు. ఇక్కడికి వచ్చి ఫోన్ చేయమన్నాను. సో ఇప్పుడైతే వస్తానన్నారు ఇక్కడికి. నాకైతే దోలు తీరుతుంది అసలు. ఆ సేలం పోయిండేది, మళ్ళీ రిటర్న్ వచ్చిండేది, ఆ టైర్ బరస్ట్ అయ్యి పేలిపోయిండేది. ఏమంటే చెప్తున్నాను కదా, పల్టీలు కొట్టాల్సింది. అసలు బండి కూడా షేక్ కూడా కాలేదు, పికప్ ఎక్కడ తగ్గలేదు, అట్లే ఒకే స్పీడ్లోనే ఉంది. 120 మీద 120 110 ఉంది ఖచ్చితంగా బండి స్పీడు. అసలు అది టైర్ పేలిపోయినట్టు కూడా సౌండ్ లేదు, పటపట సౌండ్ వస్తా అంటే అప్పుడు నిలబెట్టినా నేను. సరే మొత్తానికి అయితే అయిపోయింది. ఇప్పుడు టైర్ తీసుకోవాలి, లేదంటే దానికి గ్యారంటీ ఉందో చూడాలి నేను. మన దగ్గర ఉంటాయని చూద్దాము. సో ఇక్కడ ఏంటంటే మనము నిన్న ఊబర్లో 99 రూపాయల బుకింగ్ వరకు చూపించాము, ఆ తర్వాత ఏ బుకింగ్ చేయలేదు. ఈరోజు వచ్చేసి 27వ తేదీ మధ్యాహ్నం అవుతుంది, కరెక్ట్గా 11:58 అవుతుంది. ఇప్పుడు కూడా బుకింగ్స్ చేసినా వచ్చిన తర్వాత చేసుకుంటూనే వస్తున్నా. సో అలాగే నిన్న ఓలాలో 2 బుకింగ్ చేసినాం, దాన్ని కూడా చూద్దాం. అలాగే ఇప్పుడు
టైం వచ్చేసి 27వ తేదీ మధ్యాహ్నం 11:58 అవుతుంది టైము. నిన్న ఓలాలో 2 బుకింగ్లు చేసా, దాన్ని చూడలేదు అసలు, చూద్దాము. చిన్న బుకింగ్ అటు చెప్పా కదా, చిన్న బుకింగ్ది 26వ తేదీ 100 రూపాయలది ఇది. సో దీని డీటెయిల్స్ వచ్చేసి 4 కిలోమీటర్లు 16 నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి 110 రూపాయలు, మనకు వచ్చేసి 100 రూపాయలు, 0 కమిషను. ఈ బుకింగ్ వచ్చేసి మినీ బుకింగు, 27వ తేదీ మధ్య అంటే 12 గంటల తర్వాత తీసుకోండి బుకింగ్ అది నైటు. ఇది వచ్చేసి 8.5 కిలోమీటర్ 22 నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి 243 రూపాయలు, మనకు వచ్చేసి 185 రూపాయలు ఇచ్చినారు. ఈ బుకింగ్ వచ్చేసి మినీ బుకింగే. నెక్స్ట్ వచ్చే ఊబర్లో చూద్దాము, 99 రూపాయల వరకు చూసినాము. ఇక్కడ ఏంటి అంటే ఒకటి బాగా గమనించండి. సో 27వ తేదీ కదా ఈరోజు, 27వ తేదీ లాస్ట్ బుకింగ్ చూడండి ఎంత ఉంది, 182 రూపాయలు ఉంది, 182 రూపాయలు ఉంది కదా. అది 26వ తేదీ అట్లా కంటిన్యూ అయి ఉంటుంది అనమాట. అవన్నీ చూడొచ్చు ఇక్కడ లాస్ట్లో చూసి మొత్తం అన్నీ చూసుకుంటుందాం. చూడొచ్చు ఇక్కడ 182 రూపాయలు. సో కాబట్టి ఇప్పుడు మనము 99 రూపాయల బుకింగ్ దగ్గర నుంచి చూద్దాం. అది మూడో బుకింగ్ అనమాట. ఇదో ఇక్కడ అయిపోయింది ఇది. సో నెక్స్ట్ బుకింగ్ వచ్చేసి క్యాన్సిల్, 15 రూపాయలు వచ్చింది. ఈ బుకింగ్ వచ్చేసి గో ఇంటర్సిటీ, అంటే ఇప్పుడు మనము ఇది హొసూరు నుంచి వచ్చిండేది రిటర్ను, హొసూరులో పికప్ అయిందని చెప్పాను కదా. ఇది వచ్చేసి గో ఇంటర్సిటీ 57 నిమిషాలు 33 కిలోమీటర్లు, ఆన్లైన్ పేమెంట్ అయింది. మనకు వచ్చేసి 663 రూపాయలు.
సో ఇది వచ్చేసి నెక్స్ట్ ఊబర్ గో 35 నిమిషాలు 11 కిలోమీటర్లు. మనకు క్యాష్ కలెక్ట్ వచ్చేసి 334 రూపాయలు తీసుకున్నారు. మనకు వచ్చేసి 235 రూపాయలు. నాకు చెయ్యే షేక్ అవుతుంది అసలు, ఏమి తినలేదు. సో ఇది వచ్చేసి ఊబర్ గో 13 నిమిషాలు 3.5 కిలోమీటరు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ తీసుకున్నది వచ్చేసి 150 రూపాయలు, మనకు వచ్చేసి 107 రూపాయలు ఇచ్చినారు. సో ఇంక ఇది నెక్స్ట్ బుకింగ్ వచ్చేసి గోషాట్ 15 నిమిషాలు 3 కిలోమీటర్లు ఆన్లైన్ పేమెంట్ అయింది. మనకు వచ్చేసి 127 రూపాయలు ఇచ్చినారు. ఇది నెక్స్ట్ వచ్చేసి గోషాడను 31 నిమిషము 8 కిలోమీటర్లు క్యాష్ కలెక్ట్ వచ్చేసి 255 రూపాయలు తీసుకున్నారు. మనకు వచ్చేసి 182 రూపాయలు. ఇంకా దాని తర్వాత క్యాన్సిల్.
సో అది గో ఇంటర్సిటీ ఉంది కదా, అంటే హొసూరు నుంచి మనం వర్తూరుకు వచ్చినాము. దాంట్లో వచ్చేసి నేను సో ఈ టైర్ పోయింది కదా, దీని గురించి ఆలోచించుకుంటుంటే సో టోల్ వచ్చేసి 20 రూపాయలు అనమాట. సర్లే టోల్ ఇంక్లూడ్ అవ్వదన్నమాట అవుట్ స్టేషన్ దాంట్లోకి. సో నేనేం అడగలేదు, సర్లే 20 రూపాయలతో ఏమవుతుందని చెప్పేసి నేను ఈ టైర్ గురించి ఆలోచించుకుంటుంటే ఆయన మళ్ళీ రిటర్న్ వచ్చి పాపము సార్ టోల్కి పే చేయాలి కదా, పే చేయలేదు సార్ ఎంత అని చెప్పి అడిగాడు. నేను ఎక్కువేం అడగలేమంట, ఉన్నది ఉన్నట్లే సార్ 20 రూపాయలు ఏంటి సార్ అంతేనా అన్నాడు. సరే అవును సార్ అన్నాను. సో 50 రూపాయలు ఇచ్చినాడు అనమాట. సార్ చిల్లర లేదు సార్ అంటే పర్లేదు పెట్టుకో అన్నాడు. సో పాపం కొంచెం చెప్పాను కదా, కొంచెం అన్నీ బ్లాక్ చేసింటే అక్కడ ఇబ్బంది అయిపోయేసి ఏదో బుకింగ్ వచ్చింది యాక్చువల్లీ, ఇబ్బంది అయిపోయేసి సార్ ముందర రాండి సార్ అంటే వచ్చాడు పాపమును. ఆయన కూడా 30 రూపీస్ మనకి టిప్పు కూడా ఇచ్చాడు, మళ్ళీ 20 రూపాయలు టోల్ కూడా ఇచ్చాడు అనమాట. ఆయన వచ్చి అడిగాడు పాపము. సో ఇంకా అట్లా అట్లా నడుచుకుంటూ మనం మూవ్ అవుతా పోతున్నాము. ఇప్పుడైతే ఏదో బుకింగ్ వచ్చింది తీసుకుందాం. ఇది సాతనాల నగర్ అంట. మనమైతే ఇప్పుడు టైర్ చూడాలి, ఒకసారి టైర్ చూద్దాము. ఇది ఒకవేళ బుకింగ్ దూరం ఉంటే గిన తర్వాత చూసుకుందాము.
సో 2 minutes 250 meters అంట, చూడాలి అది ఎక్కడ అనేది. సరిగ్గా లొకేషన్ చూడలే మనకు. రన్ మ్యాప్ ఇక్కడ ఎక్కడ వెనకాల ఉన్నట్టుంది నాకు తెలిసి.
ఏమో ఇప్పుడైతే టైర్ చూద్దాము. కాకపోతే వీడియో మాత్రం చాలా లెంత్ ఉంటుంది, సో కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి సో తప్పకుండా చూసి ఖచ్చితంగా లైక్ కొట్టండి మీరైతే గిన.
New message from Ankita. G Block.
ఇంకా మనం పోవాలి కాబట్టి అది కూడా చూద్దాం, యాడ్ చేద్దాము. ఇక్కడ విషయం ఏంటంటే మనకి మనం 2022లో టైర్ కొన్నాం అనమాట. సో అది బ్లాస్ట్ అయింది కాబట్టి దాన్ని మన దగ్గర బిల్ ఉంది, సురక్ష టైర్స్ అని చెప్పేసి ఆ మహదేవపురం అవుటర్ రింగ్ రోడ్లో తీసుకున్నాను. సో ఇది నాకు చూసి ఐడియా వచ్చింది, ఇప్పుడు సరే మనకి 3 years వరకు ఉంటుంది కదా అని చెప్పేసి ఐడియా వచ్చిందనమాట. సో ఇప్పుడు ఆడికైతే నేను కాల్ చేశాను అతనికి, సార్ తీసుకొని రండి చూద్దామన్నారు. సో ఒకవేళ అది సక్సెస్ అయితే కనుక ఇప్పుడు మనకి ఎంత అయితే రౌండ్ అరిగింటుందో దానికి మాత్రమే అమౌంట్ లెస్ చేసి సో దానికి ఎంత అవుతుందో అది ఇప్పించుకొని మనకి టైర్ వేరేది ఇస్తారు గ్యారంటీ ఉంటే గిన. సో ఇప్పుడైతే వెళ్తున్న ఆడికి ఏమవుతుంది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చెప్తా మళ్ళీ నేను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను టైర్ ఇచ్చినాను అక్కడ, మనకి ఇంకా వారంటీ ఉందంట, ఇంకా 2 years ఉందంట. సో రేపు ఇస్తానన్నారు టైర్, ఎంత కట్టేది ఏమనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. సో వెనకాల ఉంది టైర్ షాప్ అది, సో సురక్ష టైర్ షాప్ అని చెప్పేసి మనము 4 టైర్లు ఇక్కడే ఇచ్చినాము. దానికి ఎంత అవుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే ఎందుకంటే ఇంక ఇటుకే చాలా లెంత్ అవుతుంది వీడియోను. ఓకే, ఏదైనా బుకింగ్ వస్తే ఆ బుకింగ్ తీసుకొని రూమ్కి వెళ్ళిపోదాం. ఇటు నుంచి మళ్ళీ 20 కిలోమీటర్లు పోవాలి ఇంక రూమ్ పోవాలంటే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను టైర్ అక్కడ ఇచ్చేసి వచ్చినాను. సో మనకి దానికి గ్యారంటీ ఉంది కాబట్టి సో మనకి కొంచెం అమౌంట్ కట్టించుకొని ఇస్తారు. అది అరిగిండే దాన్ని బట్టి చెకప్ చేస్తారన్నమాట, ఎంత అరిగింది ఏమనేది. అదైతే నెక్స్ట్ వీడియోలో చూసుకుందాము. ఇప్పుడైతే మనం 0 కిలోమీటర్ చేసుకొని ఇంకోటి ఏంటంటే మనం అవుట్ స్టేషన్ పోయే ముందుగా మనం 67 కిలోమీటర్లు తిరిగినాము, దాని 67.5 కిలోమీటర్లు తిరిగినాము. సో దాన్ని కూడా కౌంట్ చేయాలన్నమాట.
ఇక్కడ వచ్చేసి మనము సిటీలో వచ్చిన తర్వాత కొన్ని డ్యూటీలు చేసినామంట, దాంతో సహా కలిపి 475 కిలోమీటర్లు.
దీనికి 67 కిలోమీటర్లు యాడ్ చేస్తే టోటల్ మీద 550 కిలోమీటర్లు వస్తాయి దగ్గర దగ్గర. సో దీనికైతే ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే నేను డివైస్ నాది కొంచెం చెడిపోయింది అనమాట, కాబట్టి నేను అన్ని కౌంట్ చేసి పెట్టినాను, ఆ రిపేర్కి ఇచ్చి వచ్చినాను కౌంట్ చేసుకొని. సో టోటల్ అమౌంట్ వచ్చేసి మనకి మనము అవుట్ స్టేషన్ పోయి ఉండేది ఇక్కడ మళ్ళీ డ్యూటీస్ చేసిన అంతా కలిపి 8,635 రూపాయలు అయింది. అర్థమవుతుందా? 8,635 రూపాయలు. సో దీంట్లో వచ్చేసి మనకి 2,500 రూపాయలు డీజిల్కి పోతుంది. Toll gates up and down వచ్చేసి 510 రూపాయలు పోతుంది. మళ్ళీ వచ్చేసి మనకి ట్యాక్స్ 406 రూపాయలు పోతుంది. సో ఇంకంతే ఉండేది, మిగిలిండేది మనకి. ఇది సంగతి, మీరే కౌంట్ చేసుకోండి ఏముందని. కానీ మనకి టైర్ పోయింది కాబట్టి టైర్ పెద్ద ఎఫెక్ట్, 4,500 4,800 వరకు టైరే పడుతుంది అనమాట. కానీ తప్పదు, ఇంకా మనకి రీప్లేస్మెంట్ ఉంది కాబట్టి 2,500 టైర్ పోతుంది అనుకోండి, ఏముంటుంది మనకు ఒక 2,500 మిగిలింటుంది ఇంకంతా పోయేసి 2 రోజులకు. కానీ ఏం చేస్తాం, ఆ టైర్ కోసమే పోతుందని తెలిసే అంత దూరం బాడీ పోయినట్లుంది నాకు తెలిసినంతవరకు. సరే ఫ్రెండ్స్, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తా.